అనేక సంవత్సరాల నుంచి సుమారుగా ముప్పై ఐదు సంవత్సరాల క్రితమే ఖమ్మంలో గౌడ కమ్యూనిటీ హాల్ కట్టాలని, ఒక హాస్టల్ కట్టాలని కొంత స్థల సేకరణ చేసి కొంత లెక్క కన్స్ట్రక్షన్ కూడా జరిగి ముస్తాఫా నగర్ దగ్గర వివిధ కారణాల చేత ఆగిపోవడం జరిగింది. దాని దరిమిలా చాలా సందర్భాలలో గౌడ కులానికి సంబంధించినటువంటిది ఒక గౌడది కమ్యూనిటీ హాల్ కట్టాలి, ఇక్కడ ఒక హాస్టల్ కట్టాలి అనేటువంటిది చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. నేను సుమారుగా ఒక పది సంవత్సరాల నుంచి దీన్ని ప్రయత్నం చేస్తే రెండు వేల పదహారులో రఘునాథపాలెం మండలం ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్, ఎండి ఆఫీసు సబ్స్టేషన్కి ఎదురుగా ఇరవై తొమ్మిదిన్నర కుంటలు మాకు, పద్మశాలీలకు కూడా ఇరవై తొమ్మిదిన్నర కుంటల్ని రెండింటిని కూడా ప్రభుత్వం నుంచి కేటాయించడం ఆ రోజు తుమ్మల నాగేశ్వరరావు గారి సహకారంతో కేటాయించుకోవడం జరిగింది. అయితే దాన్ని వివిధ కారణాల కారణాల వల్ల ఆ ల్యాండ్ కూడా కొంచెం వేరే వాళ్ళు మాది అని వాళ్ళు కోర్టుకు పోవటం, దీని అన్నీ అయిపోయేసరికి చాలా రోజులు టైం బట్టి ఈ పోయిన సంవత్సరం అది క్లియర్ అయిపోయి మాకు ముప్పై సంవత్సరాల లీజుకు ప్రభుత్వం థర్టీ ఇయర్స్ లీజుకి ఖమ్మం జిల్లా గౌడ సంఘానికి కేటాయించడం జరిగింది. తర్వాత దాన్ని మేము హ్యాండ్ ఓవర్ చేసుకొని ఇప్పుడు గౌరవనీయులు రాష్ట్ర మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారు ప్రభాకర్ గౌడ్ గారు, తర్వాత గౌరవనీయులు అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు, తర్వాత రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, భట్టి గారిని కూడా అడిగాము, వీళ్ళని బట్టి వస్తానని చెప్పి మిగతా వాళ్ళు అయితే కన్ఫర్మ్ చేశారు. తర్వాత మా సంఘానికి రాష్ట్ర అధ్యక్షులు పల్లె లక్ష్మణరావు గౌడు, అదేవిధంగా గోపా సంఘానికి మండి సాయన్న గౌడు, తర్వాత గౌడ హాస్టల్ హైదరాబాద్లో ఉంది మోతి చక్రవర్తి గౌడ్ అని వీళ్ళు పెద్దలు, ఇంకా చాలామంది కూడా వివిధ హోదాలో ఉన్నటువంటి నాయకులు కూడా రాష్ట్రం నుంచి వస్తూ ఉన్నారు. దానికోసం గత పది రోజుల నుంచి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి చిన్న గ్రామంలో ఉన్నటువంటి గౌడ సంఘానికి కూడా రేపు వచ్చేటువంటి తొమ్మిదవ తారీఖు నాడు మూడు గంటలకు జరిగే బహిరంగ సభని విజయవంతం చేయడం కోసం మేము ఇక్కడ ఉన్నటువంటి పాంప్లెట్ల ద్వారా ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి లీడర్లు, ఇంకా ఇక్కడికి వేదిక మీదకి రానటువంటి వాళ్ళు కూడా ఆ మండల స్థాయిలో ఉన్నటువంటి అనేక సంఘాలు, ఈ ఈ యొక్క గౌడ సంఘంలో అనేక రకాల గోప గౌడ సంఘమే కాకుండా గీత పనివారుల వంటి గీత పారిశ్రామిక సంఘం అని అనేక సంఘాలు ఉన్నాయి. సంఘాలన్నీ కూడా రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు, లేకపోతే వేరే ఆర్గనైజర్గా సంఘాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క గౌడ కమ్యూనిటీ హాల్ శంకుస్థాపనకు పెద్ద ఎత్తున రావటానికి నిర్ణయం తీసుకొని ప్రతి విలేజ్లో పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టడం జరిగింది. అందరూ కూడా ఉత్సాహంగా మనం మన కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఈ యొక్క హాలు శంకుస్థాపన భారీ బహిరంగ సభతోని మరి ప్రారంభించాలనే ఉద్దేశంతో చాలామంది ఉత్సాహంగా ఉన్నారు. దానికి తోడు మేము కూడా ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్లో దానికి కావాల్సిన స్థలంలో మరి రేపు కావాల్సినటువంటి బహిరంగ సభకు కావాల్సినటువంటి మరి డయాస్ కానీ మిగతా కార్యక్రమాలన్నీ కూడా ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతూ ఉంది. అందుకని మేము మీ ద్వారా మరి ఇక్కడ ఇంకా మిగతా తెలవనటువంటి వాళ్ళు, పక్కన ఉన్నటువంటి జిల్లా వాళ్ళు కూడా, కొత్తగూడెం, భద్రాద్రి కొత్తగూడెం మన ఉభయ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు ఇంకా కొంత సమాచారం తక్కువ టైం కాబట్టి సమాచారం చేరలేకుండా ఉన్నటువంటిది కూడా ఇప్పుడు ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మరి అందరికీ మరి అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి గౌళ్లకు చేరే విధంగా చేరే విధంగా మీ మీ ద్వారా కూడా ఈ కార్యక్రమాన్ని ముందు తీసుకుపోవాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మరి పెట్టడం జరిగింది. అందుకని మిత్ర ప్రియమైన మిత్రులందరినీ కోరేది ఏంటంటే, ఈ సమాచారాన్ని మేము తీసుకుపోయేదానికన్నా మీకు ఎక్కువ అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని తీసుకుపోయేదానికి మరి మీరు పెద్ద ఎత్తున ప్రచారానికి మాకు పూర్తిగా సహకరించవలసిందిగా, ఆ రోజు తొమ్మిదో తారీఖు కూడా మరి ఆ రోజు వచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా మళ్ళీ మీకు ఆ టైము, ఎందుకంటే మేము హైదరాబాద్ నుంచి వాళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉంది. అవి హైదరాబాద్ నుంచి వస్తూ సూర్యాపేటలో మా లంచ్ చేసుకొని మూడు గంటలకు మనకు పొన్నెకల్లు దగ్గర మాకు రిసీవ్ చేసుకుంటానికి, హైవే దిగంగానే రిసీవ్ చేసుకుంటానికి మేము ఏర్పాట్లు చేసుకుంటా ఉన్నాం. అక్కడి నుంచి ఇక్కడి వరకు మాకున్న అవకాశాలు బట్టి మాకున్నటువంటి వెహికల్స్ ద్వారా గౌడ సంఘం మిత్రులందరూ కూడా ద్రగనాపాలెం మన శంకుస్థాపన స్థలం కాడికి ర్యాలీగా తీసుకుపోవాలనేటువంటిది ప్రాథమికంగా ఒక కార్యక్రమం మేమందరం కూడా రూపొందించుకోవడం జరిగింది. దానికి వాళ్ళందరూ వచ్చి దీన్ని కూడా ఈ దీని యొక్క కన్స్ట్రక్షన్ కంట్రిబ్యూషన్ కూడా ప్రతి గౌడు కులం ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గౌడు దగ్గర నుంచి ఎంతో కొంత వాళ్ళు దీనికి సహాయం చేసే విధంగా మేము మోటివేషన్ చేస్తాం. వేదిక మీద ఉన్నటువంటి నాయకులు ఎక్కువ చేసుకున్నా గ్రామాలలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ గ్రామం నుంచి ఎంతో కొంత కాంట్రిబ్యూషను ఇచ్చి ఇది ఖమ్మం జిల్లాలో ఉన్న ప్రతి గౌడికి ఆత్మగౌరవ భవనంలాగా దీన్ని మనం నిర్మించుకోవాలనేటువంటిది మేము మోటివేషన్తో ముందుకు పోయేటువంటి కార్యక్రమం చేస్తాను. చాలా వరకు అందరూ పాల్గొని కొంతమంది ఇప్పటికే సంఘానికి కొంత నిధులు కూడా ఇవ్వడం జరిగింది. అది అన్నీ కూడా అకౌంట్ ఫర్ చేసి వాటి ద్వారా మిగతా కార్యక్రమాలు మనం తీసుకోవాలని మేము తీసుకుంటా ఉన్నాం. అందుకని ఉన్నటువంటి వాళ్ళు, ఇంకా జరగనటువంటి వాళ్ళు అందరూ ఇది మనది, ఇది గౌడ కులానికి మళ్ళీ ఏరియా వాళ్ళ దగ్గర ఏరియా కులం దగ్గర ఒక్క రూపాయి ఏ కాంట్రాక్టర్ కావచ్చు ఎవరు కానీ ఎవరి దగ్గర కూడా ఆశించకూడదు, అడగకూడదు. ఓన్లీ గౌడ్సే దీన్ని నిర్మించుకోవాలనేటువంటి కార్యక్రమం ఒకటి.
రెండోది, ప్రభుత్వం నుంచి కొంత సాయం తీసుకోవాలండి. అది ప్రభుత్వం నుంచి మన పార్లమెంటు సభ్యులు కావచ్చు, లేకపోతే శాసన మండలి సభ్యులు కావచ్చు, వాళ్ళు ఎవరన్నా ఇక్కడ దీనికి స్పాన్సర్ చేస్తే వాళ్ళ నిధులు తీసుకోవాలని, లేకపోతే ముఖ్యమంత్రి గారి సాయ నిధి నుంచి ఎస్డిఎఫ్ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ నుంచి కొంత సాయం తీసుకోవాలి. దానికి సాయాన్ని నేను ఏర్పాటు చేస్తా, నేను ఇప్పించే కార్యక్రమం చేస్తానని మాకు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు వాళ్ళు హామీ ఇచ్చారు. ప్రభుత్వం ద్వారా, ప్రజాప్రతినిధుల ద్వారా మీకు సహకారం ఇస్తాం, మిగతా మీ కార్యక్రమాలు మీరు చేసుకోమంటే ఇప్పటికే దానికి ఒక సైడు ప్రహరీ గోడ కట్టాం, మిగతా సైడ్లు కూడా కట్టేదానికి ఏ కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. అందుకని రేపు జరిగేది ఏంటంటే అందరినీ ఇన్వాల్వ్మెంట్ చేసి జిల్లాలో ఉన్నటువంటి గౌడ్స్నందరినీ ఏ రాజకీయ పార్టీలకు సంబంధం లేకుండా, రాజకీయాలకు సంబంధం సంబంధం లేకుండా, ఇది కులానికి సంబంధించింది, మన ఆత్మగౌరవ భవనం కాబట్టి మీ అందరి ఇన్వాల్వ్మెంట్ కావాలా. రేపు కూడా పెద్ద ఎత్తున జనం రావాలని, వారికి స్వాగతం పలకటానికి రావాలి, మన స్థలాన్ని కూడా మీరు చూడాలి, చూసి మీ యొక్క ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండాలి అనేటువంటిది మీ ద్వారా వాళ్ళని నేను కోరుకుంటా ఉన్నాను. అందుకని దీన్ని ఎక్కడ కూడా ఇంత రాజకీయ కోణంలో చూడటానికి వీల్లేదు. అందరినీ ఆహ్వానిస్తా ఉన్నాం, అన్ని పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని ఆహ్వానిస్తూ ఉన్నాం. మేము ఏ రాజకీయ పార్టీ అయినా దీని ఈ భవన విషయంలో మాత్రం రాజకీయాలకు అతీతంగా ఓన్లీ గౌడ్స్కు సంబంధించినటువంటి వాళ్ళు, అది ఖమ్మం జిల్లా గౌడ్స్లకు దాన్ని ఆ భవనం ఆత్మగౌరవ భవనాన్ని మనం నిర్మించుకొని దాని ద్వారా వచ్చేటువంటి ఇన్పుట్ ఏదైతే మనకు రేపు రాబోయే రోజుల్లో ఓ సంవత్సరానికి రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని వచ్చేదాని తర్వాత హాస్టల్ భవనం కూడా ఏదైతే మనకు విద్యార్థులు ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నారో వారి ఖమ్మం హెడ్ క్వార్టర్లో ఒక హాస్టల్ నిర్మించి మరి దాన్ని కూడా నిర్వహణ దీనికి వచ్చే ఆదాయం ద్వారా దానికి చేయాలనేటువంటిది ఒక కార్యక్రమం తీసుకున్నాం. దాన్ని కూడా పూర్తి చేస్తాం. దానికి స్థలం కూడా రెండు రకాలు ఉన్నాయి. అక్కడ ఇప్పుడు చేసే కాడ స్థలం ఉన్నది, వేరే చోట కూడా రెండు స్థలాలు ఉన్నాయి. అవి చిన్న చిన్న లిటికెంట్లో ఉన్నాయి. పూర్తి చేసి దీని ఆదాయాన్ని మనకు మన విద్యార్థులకు ఖర్చు పెట్టి వాళ్ళకు ఫ్యాకల్టీ తీసుకొచ్చి రేపు మంచి విద్య నేర్పించేదానికి, హాస్టల్ వసతి కల్పించేదానికి, ఫ్రీ హాస్టల్ వసతులు కల్పించేదానికి మేమందరం కూడా ఇంటర్నల్గా దాన్ని కార్యక్రమాన్ని అంతా రూపొందించుకోవడం జరిగింది. దీంతో పాటు మీ అందరికీ తెలుసు, మీరు రెండు వేల మన ఒకటిలోనే ఆనాటి ప్రభుత్వంలో ఐదు ఎకరాల స్థలం దానవాయిగూడెంలో మున్సిపల్కు కేటాయించి దాంట్లో తాటి వనాన్ని మనం పెంచాం. రెండు వేల మొక్కల్ని తాటి, ఈత, ఖర్జూర, గిరిక తాళ్ళు, పొట్టి రకం బీహార్ తాళ్ళు, ఐదు రకాల తాళ్ళని వేసాం. అవి ఇప్పుడు చాలా వరకు చాలా పెద్ద అయిన వచ్చే సంవత్సరం ఈత చెట్లు కళ్ళుకు వచ్చే గీతకు వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ దాన్ని కూడా మున్సిపల్ అధికారులతోని దాన్ని పార్క్ లాగానే ఈత వనాన్ని, తాటి వనాన్ని ఒక మున్సిపల్ పార్క్ లాగా వాళ్ళ ద్వారా చేయించి కొంత డబ్బు మేము వెచ్చించి చుట్టూ దానికి ఫెన్సింగ్ అది వేసి పెట్టి బ్రహ్మాండంగా దాన్ని డ్రిప్పు పెట్టి నడిపించినాం. దానికి వచ్చే ఆదాయాన్ని కూడా ఆ యొక్క ఈత చెట్లకు వచ్చే ఆదాయాన్ని కూడా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి గౌడుల యొక్క సంక్షేమానికి, వాళ్ళు అమ్ముకునే కళ్ళు ఆ చెట్ల నుంచి తీసుకొని అమ్ముకొని ఆదాయం పొందే విధానంగా దానికి అది కూడా దీనికి టైఅప్ చేసి దాంట్లో వచ్చే ఆదాయాన్ని కూడా ఈ కమ్యూనిటీలు తర్వాత హాస్టల్ కూడా నిర్మించాలనేటువంటి కార్యక్రమం తీసుకున్నాం. అందుకని ఇంత పెద్ద కార్యక్రమం తీసుకున్నాం కాబట్టి అందరూ అందరూ ఇన్వాల్వ్మెంట్ అవ్వాలి, అందరు సహకారం ఉండాలి. అయోధ్యలో రామాలయం కట్టినప్పుడు ప్రతివాడు ఒక హిందూ హిందువు అయినటువంటి వాడు ఇటుకెట్లయితే ఇచ్చిండో, ఇవాళ ఖమ్మంలో కట్టేటువంటి గౌడ భవనానికి కూడా ప్రతి ఒక్కరూ ఇటుక సాయం చేసినట్టే ఇక్కడ కూడా ఈ గౌడ భవనానికి అందరి యొక్క మరి ఇన్వాల్వ్మెంట్ ఉండాలి, అందరి సహకారం ఉండాలి. వారి ఎంత అనేది దీని నిర్ధారణ కాదు, ఎంత ఇచ్చినాం అనేది కాదు. కానీ ఈ భవన్లో మా వాటా ఉంది, మేము కూడా మా సహకారం ఉంది, మా శ్రమ ఉంది అనేది రావాలనేది మా కోరిక. ఇది అందరిది, మనందరిది, గౌడ కులానికి అందరిది ఇది అనేటువంటిది రావాలనే దాని మీద మేము గత పది రోజుల నుంచి, చాలా రోజుల నుంచి ప్రయత్నం చేసినా పది రోజుల నుంచి దీనికి మరి వాళ్ళు పెద్దల్ని మనం తీసుకొని వాళ్ళ పర్మిషన్ తీసుకున్నాం. వాళ్ళు వస్తారని చెప్పిన తర్వాత ఈ కార్యక్రమం తీసుకున్నాం. అందుకని.